హలో అండి అందరికీ, ఇది వచ్చి మొన్న ఈవినింగ్ వీడియో. స్నాక్ కింద నేను అక్కి రోటి ప్రిపేర్ చేసిన. అక్కి రోటి అంటే ఏంటనుకుంటున్నారా? ఇది సర్వపిండి లాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. తెలంగాణలో ఏంటంటే సర్వపిండి అయితే సోరకాయ లేదంటే పల్లి, నార్మల్గా ఆనియన్ వేసి కూడా చేసేసుకుంటూ ఉంటారు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో. ఇది కర్ణాటక స్పెషల్. కొంచెం డిఫరెంట్ ఏంటంటే కొబ్బరితో చేస్తారు. ఇంకా కప్పు బియ్యం పిండి తీసుకొని దాంట్లో ఆనియన్, క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, నువ్వులు కూడా ఎక్కువ వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకోవచ్చు, కానీ పల్లీలు వేస్తే రొట్టె అనేది మెత్తగా రాకుండా గట్టిగా వస్తుంది, మందం వస్తుంది, అది సర్వపిండిలాగా ఉంటుంది. ఇంకొంచెం సాల్ట్ వేసుకొని దీంట్లో టేస్ట్ ఇచ్చేది మెయిన్గా కొబ్బరి. కొబ్బరి చాలా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. కలర్ కోసం నేను కొంచెం పసుపు వేసుకున్నా, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా కొబ్బరిలో కొంచెం అల్లము, కొన్ని పచ్చిమిర్చి కారంకి తగ్గట్టుగా వేసుకొని, కొబ్బరి ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని పిండి అనేది కలుపుకొని ఒక 5 నిమిషాలు అలానే కలుపుతూ ఉండాలి. కొబ్బరి అనేది పిండికి బాగా పట్టాలి, టేస్ట్ బాగుంటుంది. మనం ఎంత కలుపుకుంటే అంత బాగుంటుంది. ఇంకా వాటర్ వేసుకుంటూ కొంచెం మెత్తగా ఉండాలి. ఇది సర్వపిండికి అయితే కొంచెం గట్టిగా చేస్తాం కదా, ఇది అనేది కొంచెం మెత్తగా ఉంటే రొట్టెల్లాగా స్మూత్గా ఇట్లా మెత్తగా వస్తాయి. లేదంటే సర్వపిండిలాగా కరకరలాడుతూ గట్టిగా వస్తుంది. ఇంకా దీన్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకొని తీసిన తర్వాతకి ఇంకా పెంకకైతే పెంకకి, లేదంటే చపాతీ కర్రతోటి కూడా చేసుకోవచ్చు. నేనైతే దోశ ప్యాన్ ఉంటుంది కదా, దానికి ఆయిల్ రాసేసుకొని పెద్ద మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ముద్ద తీసుకొని ఒత్తేసుకోవాలి. ఇది సన్నగా ఒత్తుకోవాలి, మందం ఒత్తుకోవద్దు. ఎంత వీలైతే అంత సన్నగా ఒత్తుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ సర్వపిండి ప్రాసెస్లోనే చేయొచ్చు. మీలో ఎవరైనా అక్కి రొట్టె ఫ్యాన్స్ ఉన్నారా తెలిసిన వాళ్ళు ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ స్టైల్లో సూపర్ ఉంటుంది. ఎప్పుడు బోరింగ్గా తినకుండా ఇట్లా వెరైటీలు ట్రై చేస్తూ ఉండండి. నేనైతే కొంచెం ముద్ద తీసుకొని ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి ఎక్కువ ప్రెస్ చేసేస్తున్నా. గట్టిగా ఒత్తేసుకుంటే మెత్తగా ఒత్తుకుంటాం కాబట్టి కొంచెం అంత ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తేస్తూనే ఉన్నాను. మా పాప బాగా సతాయిస్తుంది పక్కకి. సన్నగా చేసుకున్న తర్వాత స్టవ్ పైన కాల్చుకోవాలి రెండు వైపులా. ఇది కొంచెం పెద్దగానే పెట్టి కాల్చుకోవాలి. కొంచెం కాలిన తర్వాతకి ఉల్టా వేసేసుకున్నాక స్టవ్ చిన్నగా పెట్టుకొని చాలాసేపు ఉడకనియాలి. కింది వైపు బాగా ఉడుకుతుంది కాబట్టి లోపల వైపు పైన వైపు అంత తొందరగా ఉడకదు. ఇక చిన్నగా పెట్టి పెంక వేడికి చాలాసేపు వేడి చేసుకోవాలి. బాగా కాలిన తర్వాతకి తీసేసుకోవాలి. దీన్ని రైతాతో తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా నార్మల్గా కూడా ఇలానే తినేయచ్చు. ఇది డిన్నర్.